Start ma'am.
అందరికీ నమస్తే అండి. నా పేరు Ambika Gandhi. ఇది మనం గతం వీడియోలో చెప్పుకున్నట్టు చిత్తూరు కంటినెన్సీ మోడలు. ఆ రోజు వేసినప్పుడు మీకు వీడియో పెట్టాను. నెల తర్వాత ఇదండి. ఇప్పుడు అలసంద హార్వెస్ట్కి వచ్చింది. అలసంద ఆల్రెడీ రెండు మూడు కోతలు అయినాయి. ఆ రోజు వీడియో చేయలేకపోయినా ఈరోజు ఒక వీడియో షేర్ చేద్దామని ఈరోజు చేస్తున్నాను. చిత్తూరు కంటినెన్సీ మోడల్ అంటే వేరుశనగ వేయలేని రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ మోడల్ని ప్రిఫర్ చేస్తాము. అందుక ఎందుకంటే సకాలంలో వర్షం పడదు కాబట్టి వేరుశనగ వేయని వాళ్ళకి ఇది కన్ చిత్తూరు కంటినెన్సీ మోడలు. దీంట్లో ప్రధానంగా అనప, అలసంద, కూరగాయ మొక్కలు ఎక్కువ వేసుకుంటాము. దీనివల్ల ఏమంటే రైతుకు అదనపు ఆదాయం వస్తుంది. అనప ఆల్రెడీ హార్వెస్ట్ అయ్యింది. అట్లే గోర్చిక్కుడు కూడా గోర్చిక్కుడు కూడా హార్వెస్ట్ అవుతూ ఉంది. దీనివల్ల రై రైతుకి నిత్యం ఆదాయం ఉంటుంది. వేరుశనగ ఎప్పుడైతే వేసుకోరో అటువంటి రైతులకి అనప, అలసంద, కంది ప్రధాన పంటలుగా వేసేసి ఒక నాలుగైదు కూరగాయ మొక్కలు, వాటితో పాటు మిగిలినవి అంతర పంటలుగా ఒక ఇరవై ఒక ఇరవై ఇరవై ఐదు రకాలు కలిపి వేయించినామండి. అవి ఈరోజు మార్కెట్కి వేస్తున్నాము. ఉదయం ఆల్రెడీ పది కేజీలు హార్వెస్ట్ చేసి మార్కెట్కి పంపించాము. ఇప్పుడే సార్ వాళ్ళు వచ్చి చూసుకొని పోయినారు ఎలా ఉంది పంట అని. మళ్ళీ ఇప్పుడు సరే కొన్ని ఇంటికైనా తీసుకుందాం, ఇంకా తీసుకోలేదని ఈరోజు ఇంటి కోసం తీసుకుంటున్నాము. ఇది చూడండి అనప, అవి చిన్న చెట్లలోనే అలసంద చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది చెట్టు అలసంద, అంటే తీగ రాదు. అలసందలోనే నాలుగైదు వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇదొక రకం అలసంద, ఇదొక రకం అలసంద, ఇవి చిన్న అలసంద అండి. ఇది కూడా ఒక రకము అలసంద అన్నమాట. ఎండ భారీగా కాస్తా ఉంది, అయినా కోస్తున్నాము. పెసలు కూడా కాయలు వచ్చాయండి. ఇప్పుడు అలసంద దాదాపుగా ఒక యాభై కేజీలు తీసి అమ్మినాడు. మొన్నంతా చింత చిగురు, ఇదంతా ప్రధాన పంట చింత చెట్లు. మనం ముందు చెప్పుకున్నట్టు చింత చిగురే ఒక రెండు వేల రూపాయల దాకా అమ్మడం జరిగిందండి మేము. ఇప్పుడు అలసంద స్టార్ట్ అయింది. చూడండి కాయలు ఎంత బాగున్నాయో. ఇదొక రకము అలసంద. అలసందలోనే నాలుగు వెరైటీస్ అన్నమాట. నాలుగు వెరైటీలు వేసుకోవడం జరిగింది. అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. దీనికి ఇప్పటికీ మనం ఏమి ఎరువేయలేదు. జీవామృతం రెండు సార్లు స్ప్రే చేసినామండి అంతే దీనికి. ఇప్పుడు కాత అయితే ఇలా ఉంది. ఇది వచ్చి నూగులు చెట్లు అండి, నూగులు కూడా వేసుకున్నాము. ఇది అనప. అలసంద అయిపోయినాక అనప వస్తుంది, ఇదంతా అల్లుకునేస్తుంది. ఇది డిసెంబరు జనవరి ఆ ప్రాంతంలో వస్తుందండి. ఈ పంటలన్నీ కూడా మార్చి వరకు కంటిన్యూ అవుతాయి. రైతుకి నిరంతర ఆదాయము చేకూరుతుంది అన్నమాట. అలసంద ఇంకా నెలపాటు దీంట్లో ఉంటుందండి, నెల రోజులు కాస్తుంది. ఇంకా నెల అయిపోయిన తర్వాత అప్పటికి అనప మొత్తం అల్లుకుంటుంది. అనప చెట్లు ఉంటాయండి. చూడండి, ఇవంతా కూడా ఇలా ఉన్నాయి. గోరుచిక్కుడు చూడండి, చెట్టు ఎంత చిన్నదిగా ఉందో, కానీ చెట్టు నిండకి కాయలు ఉన్నాయండి. చూడండి, దాదాపు ఒక పదహైదు కాయలు ఈ చిన్న చెట్లోనే. వర్షాలు పడలేదండి, అందువల్ల ఇలా అక్కడక్కడ గ్యాప్ వచ్చింది. వర్షం కనుక సకాలంలో పడింటే ఇంకా బాగా కాసిండేవన్నీ. ఇది ఇలా ఈరోజు హార్వెస్ట్ అలసందలండి. అలసందలు చాలా బాగా వచ్చాయి. Thank you అండి అందరికీ.